ఒక ఊరిలో ముఖేష్ అనేటువంటి యువకుడు జీవితంలో తను చేసినటువంటి వ్యాపారాల వలన అన్నీ కోల్పోతాడు. నమ్మిన వాళ్లే అందరూ మోసం చేస్తారు. ఎవరికీ చెప్పుకోలేనటువంటి పరిస్థితి, దిక్కుతోచని పరిస్థితిలో ఒంటరిగా మిగిలిపోతాడు. ఉన్న సంపాదనంతా ఆవిరైపోతుంది. ఆ సమయంలో ఏం చేయాలో అర్థం కాక, సరే ఇక నా జీవితానికి ఆత్మహత్య శరణ్యం అనుకుంటాను అనుకుని అక్కడి నుంచి లేచి ఆ ఊరి సముద్ర ఒడ్డు దగ్గరికి వెళ్తాడు. అక్కడ ప్రశాంతంగా కూర్చొని తన జీవితంలో జరిగినటువంటి ఒక్కొక్క చేదు సంఘటన గురించి ఆలోచించుకుంటూ ఉంటాడు. ఇంతలోనే అటుగా వెళుతున్నటువంటి ఒక సాధువు తనని పిలిచి, ఏ బాబు, మీరు ఇక్కడ ఏం చేస్తున్నారు అని అడిగాడు. తనకున్నటువంటి బాధలతో పరధ్యానంలో ఉన్నటువంటి ముఖేష్ తనని పట్టించుకోకుండా మళ్లీ తన ఆలోచనలోకి మునిగిపోయాడు. అయితే ఈసారి సాధువు దగ్గరకొచ్చి కొంచెం ఇలా తట్టి, బాబు మీరు ఇక్కడ ఏం చేస్తున్నారు అని అడిగారు. అప్పుడు ముఖేష్ వెంటనే తన వైపు చూసుకుంటూ తన జీవితంలో జరిగినటువంటి ప్రతి చేదు సంఘటన గురించి పూసగుచ్చినట్లు వివరించాడు. అయితే వెంటనే ఆ సాధువు తన దగ్గర ఉన్నటువంటి గిన్నెలో కొంచెం నీళ్లు పోసి, ఇదిగో ఈ గిన్నెలో ఉన్నటువంటి నీళ్లు ఈ సముద్ర ఒడ్డు దగ్గర నుంచి ఆ సముద్ర నీటి అంచు వరకు వెళ్లి ఒక్క చుక్క బొట్టు కూడా కింద పడకుండా ఆ గిన్నెని తీసుకుని వస్తావా అని అడగటం జరిగింది. అప్పుడు ముఖేష్ సరే అండి అని ముందుకు వెళ్ళి మళ్ళీ రిటర్న్ రావటం జరిగింది. అయితే సాధువు ఈ విధంగా అడిగాడు, శభాష్, చాలా బాగా తీసుకుని వచ్చారు. అయితే ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళారు, అక్కడి నుంచి ఇక్కడికి వచ్చారు కదా, అప్పుడు మీ మానసిక స్థితి ఏ విధంగా ఉంది అని అడిగాడు. అప్పుడు ముఖేష్, ఒక్క చుక్క బొట్టు కూడా కింద పడకూడదన్నారు కదా, అందుకే నా దృష్టంతా గిన్నె మీదే ఉంది, ఒక్క వాటర్ డ్రాప్ కూడా కింద పోకుండా ఉండాలంటే దాన్ని ఏ విధంగా కాపాడుకోవాలో అన్న ఆలోచన మాత్రమే దాని మీద పెట్టగలిగాను అని చెప్పాడు. ఈ ఎంటైర్ ఇన్సిడెంట్ మనకేం సూచిస్తుంది అని అంటే ఫోకస్. మన జీవితంలో మన లక్ష్యాలపైన దృష్టి కేంద్రీకరిస్తే ఎన్ని విమర్శలు వచ్చినా, ఎన్ని ఒడిదొడుకులు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా మన జీవితాన్ని మన కంట్రోల్లోనే తెచ్చుకోగలుగుతాము. చాలా మంది మన జీవితంలో ఫోకస్ తప్పటం వల్ల మన కెరీర్ని నాశనం చేసుకున్నటువంటి సందర్భాలు ఎక్కువ ఉంటాయి. ఆ విషయంలో మీ ఎక్స్పీరియన్స్ ఏ విధంగా ఉందో కింద కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. అండ్ ఫోకస్ లేకపోవటం వల్ల మీ కెరీర్లో ఏం పోగొట్టుకున్నారో కింద కామెంట్ బాక్స్లో మీ అనుభవాన్ని పంచుకోండి. అండ్ దానితో పాటు మీ జీవితాన్ని చాలా ఫోకస్డ్గా ప్రణాళికాబద్ధంగా ముందుకు తీసుకువెళ్ళాలి అనుకునేటువంటి వాళ్ళు Food Money Psychology అని August tenth నుంచి ఫైవ్ డేస్ నేను కండక్ట్ చేయబోయేటువంటి క్లాస్లో కనుక మీరు ఎన్రోల్ చేసుకోవాలి అని అంటే స్క్రీన్ మీద మీ కాంటాక్ట్ నెంబర్ కనిపిస్తుంది, దానికి మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేసి ఎన్రోల్ చేసుకోండి. అండ్ కౌన్సిలింగ్ కావాలనుకున్నా కూడా మీరు డెఫినెట్గా నన్ను సంప్రదించవచ్చు.